జయ గురుదత్త. గణపతి నవరాత్రోత్సవాలు నిర్వహిస్తున్నటువంటి వాళ్ళంతా కూడా నిమజ్జనం ఎప్పుడు చేయాలి అనేటువంటి ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎందుకంటే ఈ సంవత్సరము ఏడవ తారీఖు ఆదివారం రోజున మనకు చంద్రగ్రహణం ఉంది. అందుకని చాలామంది కన్ఫ్యూజన్గా ఉన్నారు, ఎప్పుడు నిమజ్జనం చేయాలి అంటే. మనకు గురువారం నాలుగవ తారీఖు రాత్రి పూజలతో స్వామివారికి నవరాత్రోత్సవాల పూజలు సంపూర్ణమైపోతాయి. అంటే శుక్రవారం రోజున స్వామివారిని ఏ విధమైన అనుమానం లేకుండా నిమజ్జనం చేయవచ్చు, గంగా ప్రవేశం చేయవచ్చు. ఒకవేళ శుక్రవారం రోజున గణపతిని పసుపు కుంకుమలతో ఎలా తీసుకెళ్తామని అనే అనేటువంటి అనుమానం ఉంటే గనక శనివారం రోజైనా తప్పనిసరిగా పదకొండు రోజులలో స్వామివారిని గంగా ప్రవేశం చేయాలి. ఒకవేళ చేయకపోతే ఏడవ తారీఖు రోజు చంద్రగ్రహణం ఉంది కాబట్టి మనం ఇన్ని రోజులు చేసినటువంటి పూజల యొక్క ఫలితం పోతుంది. కాబట్టి తప్పనిసరిగా స్వామివారిని పదవ రోజు లేదా పదకొండవ రోజు, ఈ రెండు రోజులలో నిమజ్జనం చేయాలి. జై గురుదత్త.